అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, త్రి జగద్గురు పీఠం చైర్మన్ అండ్ వారసురాలు నాగమణి గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ, పాములు చంపితే మనకి దోషాలు ఉంటాయి కదా, అలాగే బల్లిని చంపితే కూడా దోషాలు ఉంటాయి.
నమస్కారం అండి.
ఉంటే కనుక ఎలాంటి దోషాలు ఉంటాయి మీ మాటల్లో వివరించండి.
బల్లి అంటే మనకి శకునం అని కూడా అంటాము. ఇంట్లో ఉన్నప్పుడు బల్లి ఇంట్లో తిరిగినప్పుడు అది ఒక రకమైన కూత పెడుతుంది. కూత పెట్టటము, తర్వాత తోక ఊపటము, ఎప్పుడైనా అన్ఎక్స్పెక్టెడ్గా మనకి నెత్తి మీద పట్టం కానీ ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కదా. బల్లి మన ఇంట్లో ఫలానా దిశలో, తూర్పు దిశలో కానీ ఉత్తర దిశలో కానీ ఏ దిశలో అయినా ఒక్కొక్క దిశకి ఒక్కొక్క చోట తిరిగినప్పుడు ఒక్కొక్క ఫలితం ఉందని, తర్వాత కుక్కు కుక్కు అని ఒక తమాషాగా అరుస్తూ ఉంటుంది బల్లి ఒక్కొక్కసారి.
బల్లి అరుస్తుందా?
తోటి బల్లి అరుస్తుంది, తోక ఊపుతుంది, తోటి బల్లిని పిలుస్తుంది దగ్గరికి రమ్మని. ఇవన్నీ మనం గమనిస్తూ ఉంటాం ఇళ్లలో. అది కూడా కొన్ని పరిస్థితులకి అది మనకి ఉదాహరణగా చెప్పటం జరుగుతుంది, బల్లి శాస్త్రంలో ఉంది ఇవన్నీ. కాబట్టి బల్లిని చంపిన పాపం గుడి కట్టినా పోదు అని ఉన్నది. బల్లిని చంపిన పాపం గుడి కట్టినా పోదు. నా పాపం పామును చంపితే కాస్త ఈ సర్పదోష నివారణ లేకపోతే నాగప్రతిష్ఠ కార్యక్రమాలు ఏవో చిన్న చిన్న శాంతులు చేసుకుంటే పోతుందని అన్నా ఉంది. బల్లిని చంపితే గుడి కట్టినా పాపం పోదని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి.
సో చాలా పెద్ద పాపం అంటారు అయితే,
బల్లిని చంపిన పాపం చాలా పెద్ద పాపం. అందుకే కదండి మనకి కంచిలో బంగారు బల్లి ఉంటుంది. ఈ యొక్క బల్లిని అసలు మీద పడితేనే మనకి అరిష్టం అని అంటే శరీర భాగంలో ఒక్కొక్క చోట పడ్డప్పుడు ఒక్కొక్క దానికి ఉంది, దానికి కీడు ఉంది అని అంటారు కదా.
అరిష్టం అంటారు కదా, ఫీల్ అవుతూ ఉంటారు. అది ఎంతవరకు నిజం అంటారు?
అలాంటప్పుడే మనం అదేంటి మనం కంచిలో వెండి బల్లి బంగారు బల్లి ఉంది కదా, అక్కడికి వెళ్ళి మనం ఒకసారి దర్శనం చేసుకుని ఆ రెండు బల్లుల్ని తాకొచ్చిన వాళ్ళని తాకినా కూడా ఈ బల్లి మన ఒంటి మీద పడ్డ పాపం పోతుంది అని బల్లికి అంత ప్రత్యేకత ఇచ్చి బల్లికి కేవలం అక్కడ గుడి కట్టి ఆ ఒక పుణ్యక్షేత్రాన్ని చేశారు కదా. కాబట్టి బ బల్లిని చంపితే గుడి కట్టిన పాపం పోదని ఉంది కాబట్టి బల్లిని చంపిన పాపం మహత్తరమైన పాపం అండి. అది మీరు తెలిసి చంపండి, తెలియక చంపండి, ఆ పాపం వెంటాడుతూనే ఉంటుంది. అవి ఇలాగే ఉంటాయి. మనుషులు ఎంతకన్నా ఏం బాధపడతారండి? దేన్ని చంపినా, ఏ పాపం ఉన్నా, ఏది చేసినా కూడా సంతానం లేవటం, ఉద్యోగాలు, ఇదివరకు మనం చెప్పుకున్న ఈతి బాధలే తప్ప ఇంకంతకన్నా పాపాలే ఉంటాయి. కాబట్టి ఇది కూడా గొప్ప పరిగణలోకే మనం తీసుకోవాలి. అందుకే నాగప్రతిష్ఠ కార్యక్రమంలో నేను చెప్పాను, ఆ సంకల్పంలో బల్లిని చంపినా కూడా అట్టాగే వృక్షాలు నరికినా కూడా అని మనం చెప్పాం కదా. కాబట్టి ఈ ఈ నివారణ కూడా దాంట్లోనే ఉంటుంది. అప్పుడు బల్లి ఒంటి మీద పడితే మనం ఏం చేస్తాం, ఒంటిని వెంటనే తలస్నానం చేయమంటారు, దీపం పెట్టుకోమంటారు, లేకపోతే బ్రాహ్మడికి పిలిచి ఏదన్నా దానం ఇవ్వమంటారు. అంటే బల్లి పడ్డ స్థానాలు మన శరీర భాగాల్లో ఏ ఏ భాగాల్లో పడ్డదో దానికి ఫలితం ఎలా ఉందో దాన్ని బట్టి దానాలు కానీ, దీపం పెట్టడం కానీ, ఆ దీపం ఎలా పెట్టాలి, ఉప్పు మీద పెట్టాలా, మామూలుగా పెట్టాలా, నువ్వుల నూనెతో పెట్టాలా, కొబ్బరి నూనెతో పెట్టాలా అన్న విధి విధానం కూడా ఉంటుంది. దాన్ని అనుసరించి మనం చెయ్యాలి. అట్లాగే అయ్యగారిని అడిగితే చెప్తాడు. ఏదన్నా మళ్ళీ ఇంకా ఉంది, ఏదో నైట్ టైం పడ్డది, ఉదయాన్నే లేచి గత శివాలయంలోకి వెళ్ళి మనం అభిషేక కార్యక్రమాలు అవి చేయించుకుని మన గోత్రనామాలు పెట్టుకుని పర్టికులర్గా అప్పుడు అయ్యగారికి విషయం చెప్పాలి. ఏమండి బల్లి ఇలా పడ్డది కాబట్టి ఆ దోష నివారణ కోసం నేను వచ్చి వాళ్ళ అభిషేకం చేయించుకుంటున్నానని చెప్పి ఆ అయ్యగారితో అట్టా సంకల్పం చెప్పి చేయించుకోవాలి. మామూలుగా వెళ్ళి కాకుండా ఇలా జరిగింది కాబట్టి నాకు చెప్పి చేయించుకోవాలి.
ప్రత్యేకంగా కారణం చెప్పి చేయించుకోవాలి.
అమ్మ అమ్మ అడగందే అమ్మైనా పెట్టదన్నట్టు అయ్యగారి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం దేనికోసం వెళ్ళి పూజా విధానం చేయించుకుంటున్నామో అయ్యగారికి చెప్తే అది సంకల్పం చేసుకోవాలి. అట్లా మనం సంకల్పరీత్యా ఈ బల్లి గురించిన మనం చేయించుకోవాలి. ఒకవేళ బల్లి చంపితే కనుక తెలియకో తెలిస్తే ఒక్కొక్కసారి మనం తలుపులు వేసినప్పుడు కదా మనం చెయ్యాలని చెయ్యం, తన తోకలు ఊడిపోతాయి, ఒక్కొక్కసారి తల తెగుతుంది, లేకపోతే బల్లే ఒక్కొక్కసారి చనిపోవటం జరుగుతుంది.
తలుపులో ఇరుక్కుని అది చనిపో. అవును అవును అవును
మరి ఏం చేస్తాం, కొన్ని కొన్ని మనం కావాలని చేయం కదా. అప్పుడు కూడా ఈ విధి విధానాన్ని అనుసరించి దాన్ని క్షమాపణ కోరండి. తెలియక చేశామమ్మా మేము, చాలా తప్పు అయింది అని. ఏదైనా అండి మనసులో మనం దేన్నైనా అయ్యో పాపం అనుకోవాలి. మనకి పశ్చాత్తాపం అనేది ఉండాలి, ఒక బాధ అనేది ఉండాలి. అప్పుడు భగవంతుడు కూడా మనల్ని మెచ్చుతాడు. ఏ చచ్చింది చచ్చింది చంపాము చంపామని మనం అట్లా ఎగిరి మనం అలా చేయకుండా, అయ్యో మళ్ళీ అకారణంగా ఇవాళ చనిపోయింది మన చేతిలో పడి, దాన్ని మనం రెక్కలు తెలియక వేశాము తీసాము కాబట్టి జరిగింది అని మనం ముందు దాన్ని క్షమాపణ కోరి దైవాన్ని కూడా కోరాలి. స్వామి తెలియక చేశాము, ఈ తప్పును మన్నించండి, ఈ పాపాన్ని నివృత్తి చేయండి అని కోరుకోవాలి ముందు మనస్ఫూర్తిగా. కాబట్టి ఎవ్వరూ కఠినంగా ఉండకూడదండి. చిన్న బల్లే కదా అని కఠినంగా ఉండకూడదు. కొంతమందికి ఇంట్లో బల్లి వస్తే అది పెద్ద గోలగోల చేస్తారు. మీరు బల్లిని ఏం చేయాలంటే ఒక గుడ్డ కానీ క్లాత్ కానీ తీసుకుని ఇలా ఇలా అని తరిమితే బయటికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మెష్ డోర్లో వేసుకుంటున్నారు కదా, రాకుండా అలాంటి చర్యలు తీసుకోవచ్చు. కాబట్టి బల్లుల మీద మీరేమన్నా ప్రయోగాలు చేయబాకండి, స్ప్రేలు చల్లటం కానీ అట్లాంటి ప్రయోగాలు చేయొద్దు. బల్లి చాలా విశేషమైంది, దాని గురించి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. పాపం పాపం
శివాలయకు వెళ్ళి పూజ చేయడం ఇలాంటివన్నీ చెప్పారు కదమ్మా. అలాగే చిన్న చిన్న పరిహారాలు అన్నా చేసుకోవచ్చా? లైక్ ఆ పాపం అనేది ఆ పాపం నుంచి పోవడానికి ఏదైతే చిన్న చిన్న పరిహారాలు ఏదైనా.
చాలు.
ముందు క్షమాపణ కోరుకోవటం, బాధపడటం, ఇంకంతకన్నా మరీ గుడి నిర్మాణం చేయాలంటే
క్షమాపణ. తప్పు చేశానని ముందు మనం రియలైజ్ అవ్వాలి.
అది ప్రధానమండి. ఒక మనిషిని కఠినంగా మాట్లాడినా, ఏదన్నా తిట్టు రాకూడదు వచ్చి తిట్టాల్సిన అవసరం వచ్చినా, దేని గురించినైనా మన మనుషుల విచక్షణా జ్ఞానం ఉండాలి. ఏ విషయంలోనైనా, ఏ జీవి విషయంలోనైనా మనం పశ్చాత్తాపడటం, అయ్యో పాపం అనుకోవటం ముందు చేసుకోవాలి. తర్వాత మీరు దైవ కార్యక్రమాలు చేస్తే స్వామి కూడా మన అనుగ్రహిస్తాడు, ఆ పాప నివృత్తి అనేది జరుగుతుంది. ఎవరైనా ఇట్టా బల్లి భయం ఉన్న వాళ్ళు కంపల్సరీ ఎప్పుడైనా సరే కంచి యాత్ర చేసి ఆ క్షేత్రంలోకి వెళ్ళి అక్కడ ఆ బల్లుల్ని తాకి నమస్కారం చేసుకోండి. అలా నమస్కారం చేసుకొచ్చిన వాళ్ళని మీరు తాకటం వల్ల కూడా పాప నివృత్తి అవుతుంది.
అమ్మ, బల్లి మనకి ఇంట్లో వస్తే కనుక అది దేనికి సూచకగా మనం భావించాలి?
అంటే బల్లులు ఇంట్లోకి రావటమే కాకుండా స్థావరంగా కూడా ఉంటాయండి. ఒక్కొక్క ఒక్కొక్క గది ఉంటే మనకి నాలుగు రూమ్లు ఉన్నాయనుకోండి, ఒక్కొక్క గదిలో ఒక్కొక్క బల్లి అలవాటు అయిపోతుంది, స్థావరంగా ఇంకా అక్కడే ఉండిపోతుంది. ఒక్కొక్కసారి బల్లి మనకి షెల్ఫులు వాటికి మూతలు అవి లేనప్పుడు కూడా మన బట్టల్లో గుడ్లు పెట్టడం జరుగుతుంది, అక్కడే పిల్లలు చేయటం జరుగుతుంది. మనం గమనించుకుంటే పల్లెటూరులో కొన్ని చోట్ల ఇప్పుడంటే బీరువాలు అవి వచ్చినప్పుడు అవి ఏవి లేని చోట కూడా బట్టలు మనం మడత పెట్టి దొంతర్లు పెడితే ఆ దొంతర్లో బండ్లి గుడ్లు పెట్టేసేసి అక్కడే పిల్లలు చేసేసి అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. బల్లికున్న గొప్ప గుణం ఏంటంటే మనకి గోడలు ఏ రంగులో ఉన్నాయో ఆ రంగులో బల్లులు ఉంటాయి ఆ ఇంట్లో. ఒకవేళ గోడ వంటగదిలో అనుకోండి, పూర్వం పొయ్యి పెట్టి మనకి వంటలు చేసేవాళ్ళు, వంటగది అంటే పొగ దూరిపోయి నల్లగా ఉంటుంది కదా, అక్కడ తిరిగే బల్లి ఆ వర్ణంలోనే తిరుగుతూ ఉంటుంది. తెల్లగా సున్నం వేసి శుభ్రంగా ఉన్న గోడల్లో బల్లి తెల్లగానే ఉంటుంది. కాబట్టి బల్లికి గొప్పతనం ఉంది. ఆ వాతావరణాన్ని అనుసరించి అది రంగు అలా ఉంటూ ఉంటుంది. బల్లి ఇంట్లోకి వస్తే అంటే కాలమాన పరిస్థితుల ప్రకారం ఒక్కోసారి చుట్టాలు కాకి అరిస్తే కనుక చుట్టాలు వస్తారన్నట్టు ఏదైనా కొన్ని కొన్ని సంకేతాలు అది ఇస్తుంది. చుట్టాలు రావటం గురించి కానీ దానికి శుభ ఫలితాలు అశుభ ఫలితాలు మిశ్రమ ఫలితాలతో కూడి ఉంటుంది బల్లి యొక్క సిగ్నల్స్. కాబట్టి అవి గొప్పవి. ఒక్కోసారి మనం చెప్పలేము ఎందుకు అరుస్తుంది ఏంటని. మామూలుగా మనం గమనించేది ఏంటంటే తోటి బల్లిని పిలుస్తుంది అని అనుకుంటాము రోజు. కానీ మంచి తెలివిగలదండి. మనం ఎప్పుడన్నా ఏదన్నా మనకి ఇంట్లో వచ్చింది కదా దాన్ని తోలాలని కానీ చేయాలి కానీ ప్రయత్నం చేస్తే వీళ్ళు తోలుతారు అని తెలుసు, భయపడటం తెలుసు, బయటికి పరిగెత్తడం తెలుసు. కాబట్టి బల్లి కూడా చాలా తెలివిగలది ఉంటుంది ఉంటుంది.
ఆలోచనలో ఎప్పుడూ ఒక ముందు అడుగు ముందే ఉంటుంది.
కానీ బల్లి యొక్క ఎప్పుడైనా సరే తినే ఆహార పదార్థాల మీద మూత పెట్టుకోవాలి. వంటింట్లో తిరిగే బల్లి మీద బల్లి నోటి నుంచి వచ్చే చొంగ ఉంటుంది, నాలుక కింద నుంచి చొంగ, అది అది చాలా విషపూరితమైంది, చాలా డేంజర్ అంటారు. తినే ఆహార పదార్థాల్లో కూడా బల్లి ఒక్కోసారి, బల్లికి ఇంకొక విశేషం ఉందండి, తనకి ఎప్పుడన్నా దాహం వేసింది అనుకో టప్పుని కింద పడుతుంది. కింద పట్టడం వల్ల దాని దాహం తీరుతుంది అని కూడా అంటారు. కాబట్టి అట్లాంటి టైంలో ఒక్కోసారి మన ఆహార పదార్థాల్లో కనుక అది పడితే విషపూరితం అవుతుంది. అది మనం జాగ్రత్తగా ఉండాలి. బల్లి యొక్క చొంగ పడకూడదు. ఇదివరకు పూర్వం శత్రువులు ఎవరన్నా ఉన్నా ఎవరినన్నా మనం చేయాలంటే రాజుల టైంలో కానీ ఏదన్నా, నేను ఒక కథ వినున్నాను. బల్లి కింద బియ్యం పోసి, ఒక కిలోనో అరకిలోనో బియ్యం పోసి బల్లిని వేలగడతారట. దానికి ఒక పురుకొస లాంటిది వేసి బల్లి తల్లకిందులుగా వేలినప్పుడు దాన్ని చొంగ కారుతూ ఉంటుంది. అది వండి పెట్టి గుట్టు చప్పుడు కాకుండా వాళ్ళని అలా చేసేవాళ్ళు, వాళ్ళని చంపేవారు అని ఏదో కథల్లో కూడా నేను విన్నా. కాబట్టి బల్లి చాలా ప్రమాదకరమైంది, తగు జాగ్రత్తలు తీసుకోండి. అది ప్రమాదకరమైంది, ఇట్లాగే మీద పడితే కీడు, ఇట్లాంటివి మరి భయము అనుకున్న వాళ్ళు చక్కగా చాలా ఏదైనా ఒక గుడ్డ తీసుకుని క్లాత్ తీసుకుని బయటికి పారదోలే ప్రయత్నం చేయండి, కానీ చంపటం అనేది మటుకు పెట్టుకోవద్దు.
బల్లి దోషాల గురించి మాకు ఎన్నో విశేషాలు తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
మంచిదండి.